కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడిగా వరపర్ల మోషేను నియమించడం జరిగింది. prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మధ్యాహ్నం జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి అధ్యక్షతన ఆ నియామక పత్రాన్ని జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి మోషేకి అందజేయడం జరిగింది. ఈ పదవి తనకు వచ్చిన సందర్భంగా మోషే మాట్లాడుతూ, నా ఈ పదవికి కారకులైన All India Congress SC ST BC minority coordinator Koppula రాజుకు, ఇతర నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. నాపై ఉంచిన బాధ్యతను షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతు కర్తవ్యంగా 7 నియోజకవర్గాలలో కమిటీలు వేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లికార్జునరావు, అధికార ప్రతినిధి మన్నెం ప్రసన్నరాజు, పఠాన్ కరీముల్లా, ఉంగరాల శ్రీనివాసరావు, ఎస్కే రసూల్, ఎస్కే కరీముల్లాలు పాల్గొని మోషేకి అభినందనలు తెలిపారు.
prakasham జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా సోదరుడు వలపర్ల మోషే గారిని నియమించడం జరిగింది నూతనంగా. మరి prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో కూడా ఎస్సీ డిపార్ట్మెంట్ని పూర్తి స్థాయిలో వారం రోజుల లోపల కమిటీలన్నీ కూడా వేసి మరి అతి త్వరలో జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎస్సీ డిపార్ట్మెంట్ని సమాయత్తం చేయాలని, కాంగ్రెస్ పార్టీ విజయానికి వీళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మోషేకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే గడిచినటువంటి 4-5 రోజులుగా మనం రాజకీయ పరిణామాలను చూస్తూ ఉంటే బీజేపీ తోటి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రయాణిస్తున్నటువంటి తరుణం. మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇదే కూటమి అధికారంలోకి వచ్చారు. మరి నరేంద్ర మోడీ అయితే రాష్ట్ర విభజన సందర్భం, ఆ సందర్భంగా ఆయన 2014 జరిగినటువంటి ఎన్నికల ప్రచారంలో రాష్ట్రానికి 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తా ఉన్నారు. అలాగే ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మిస్తామని కూడా చెప్పారు. మరి ఇంతవరకు కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉండి బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ఏ న్యాయం చేసిందో, మరి ఎందుకు మీరు బీజేపీ తోటి చేతులు కలిపి ఈ ఎన్నికల్లో వెళ్తున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి కానీ మేము తెలియజేస్తాం. అయ్యా, అదే కాకుండా మరి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కొత్తగా సిఏఏని, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కూడా తీసుకుని రావడం జరిగింది. మరి భారతదేశానికి బయట ఉన్నటువంటి దేశాల నుంచి ముస్లిమేతరులు ఎవరైనా సరే దేశంలోకి వచ్చి పౌరసత్వానికి అప్లికేషన్ పెట్టుకుంటే దాన్ని అంగీకరిస్తామని చెప్పేసి చెప్పడం, మరి ముస్లిమ్స్కి ఆ విధానాన్ని ఎందుకు అమలుపరచట్లేదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మరి ఆనాడు స్వతంత్రానికి ముందు ముస్లింలు ఎంతోమంది ప్రాణత్యాగం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ముస్లింలని విభజించి ముస్లింలకు కాకుండా మిగిలిన వాళ్ళకి మేము పౌరసత్వం ఇస్తాము, భారతదేశ పౌరసత్వాన్ని అంటాం ఎంతవరకు సబబు అని చెప్పేసి నరేంద్ర మోడీని ప్రశ్నిస్తున్నాము. అలాగే దాన్ని సమర్థించి ఆయనతో కలిసి ప్రయాణిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి. మీకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింల ఓట్లు అవసరం లేదా అని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా మరి సిఏఏకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పార్లమెంట్లో మరి మేము వైసీపీ బేషరతుగా మద్దతు ప్రకటిస్తూ ఉంది సిఏఏకి అని చెప్పేసి ఆయన చెప్పడం వెనకాల మరి వీళ్ళందరూ కూడా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం, జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా మోడీ గారికి భయపడి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి వంగి వంగి నమస్కారాలు చేస్తూ మరి వాళ్ళ మెహర్బానీ కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాలే తప్పితే ప్రజల కోసం, ప్రజల ఆశయాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి ఏ పార్టీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేదని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే గడిచినటువంటి 10 సంవత్సరాలుగా కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాష్ట్ర విభజన సందర్భంగా హామీలు ఇచ్చిందో రాష్ట్రాభివృద్ధి కోసం ప్రత్యేక హోదా కానీ, పోలవరం నిర్మాణం కానీ, అలాగే వెనుకబడినటువంటి జిల్లాలకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ కానీ, రాయలసీమకి, ఉత్తరాంధ్ర జిల్లాలకి వీటన్నిటికీ మరి steel plant, Kadapa steel plant విషయం కానీ, రైల్వే జోన్ కానీ వీటన్నిటి మీద పోరాడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే. మరి నరేంద్ర మోడీ రాష్ట్రంలో ఆ రోజు 2014 అప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పాడు, 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కూడా మేము అధికారంలోకి వస్తే ఇస్తామని. అంటే ఈరోజు 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గడిచినటువంటి 10 సంవత్సరాల్లో 20 కోట్ల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు 2000 మందికి కూడా ఉద్యోగాలు కల్పించలేనటువంటి పరిస్థితి. మరి యువత అంతా కూడా నిరుద్యోగంతో అల్లాడిపోయి భారతదేశం వదిలి బయట దేశాలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఒక పరిశ్రమ వచ్చినటువంటి పరిస్థితి లేదు, అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి లేదు, దాఖలాలు లేవు. కనుక ప్రజలందరూ కూడా మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతోటే అటు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వస్తే మరి యువతకి మేలు జరిగింది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మరి రాహుల్ గాంధీ గారు అయితే నిన్ననే ఒక అనౌన్స్మెంట్ చేశారు. మరి రైతులకి గిట్టుబాటు ధర అంశాల మీద చట్టాన్ని తీసుకొని వస్తామన్నారు. అంతేకాకుండా మహిళలకి నారీ న్యాయ కింద 5 అంశాలు ఆయన ప్రకటించాడు. మరి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేద మహిళకి కూడా వారి అకౌంట్లో నేరుగా వేస్తామన్నారు. అలాగే సావిత్రిబాయి పూలే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఆశా వర్కర్లకు కానీ అలాగే అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా వారి జీతాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సహకారాన్ని రెట్టింపు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ప్రతి పేద మహిళకి 5,000 రూపాయలు ప్రతి నెల కూడా ఆ మహిళ చేతికి ప్రతి ఇంటికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా ఆదరించండి. కాంగ్రెస్ పార్టీతోటి యువతకు ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం సంక్షేమం, ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. మరి ఇచ్చేది తెచ్చేది కాంగ్రెస్ పార్టీనే కాబట్టి హస్తం గుర్తుకు ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పదంలోకి, విజయ పదాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం.
14/3/2022 తారీఖున ఆంధ్రరత్న భవన్ జరిగినటువంటి నూతన కార్యవర్గంలో prakasham జిల్లా నుంచి నాకు అవకాశం కల్పించినటువంటి మా జిల్లా అధ్యక్షులు, నాకు తండ్రి సమానమైన సుధాకర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏఐసిసి కార్యదర్శి, తమిళనాడు రాష్ట్ర ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు డాక్టర్ శివప్రసాద్ గారికి, రాష్ట్ర ఎస్సీసీఎల్ చైర్మన్ సాకే శంకర్ గారికి, రాష్ట్ర SCCL working committee president Uddalli Mallikarjuna గారికి, రాష్ట్ర అధ్యక్షురాలు మా రాజశేఖర రెడ్డి గారి ముద్ర బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు ఎన్నికైనటువంటి మా అమ్మగారికి, షర్మిల అమ్మగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ బాధ్యతనిచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. నా మీద నమ్మకం ఉంచి prakasham జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను, ఈ పనిని, ఈ వర్కుని జిల్లా అంతా ప్రతి నియోజకవర్గం తిరిగి మా అధ్యక్షులు వారు ఏం చెప్తే అది చేసేదానికి నమ్మకంగా చిత్తశుద్ధితో పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం.
ఈ నెల 14వ తారీఖు Vijayawada ఆంధ్రరత్న భవనందు All India Congress Party SC department chairman అయిన రాజేష్ లితోతియా గారి ఆదేశాల మేరకు ఏఐసిసి అప్రూవల్ చేసిన లిస్టు ఏదైతే ఉందో నూతన కార్యవర్గం షర్మిలమ్మ గారి నాయకత్వంలో పిసిసి బాధ్యతలు చేపట్టిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్లకు కానీ రాష్ట్ర కమిటీకి కానీ నూతనంగా ఏర్పాటు చేసి ఈ దశలో ఎస్సీ డిపార్ట్మెంట్కి సంబంధించి 14వ తారీఖు ఆంధ్రరత్న భవన్ నందు నూతన కార్యవర్గం అప్రూవల్ ఇవ్వటం జరిగింది. అలానే మన రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలకి ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ని, అలాగే రాష్ట్ర కమిటీలో 10 మంది వైస్ చైర్మన్లు, 13 మంది జనరల్ సెక్రటరీస్, 10 మంది సెక్రటరీస్తో కమిటీకి నియామక పత్రాలు ఇవ్వటం జరిగింది. షర్మిలమ్మ గారి నాయకత్వంలో మా రాష్ట్ర చైర్మన్ అయిన సాకే శంకర్ గారి ఆధ్వర్యంలో మోషాకి ఈ బాధ్యత అప్పచెప్పడం అనేది మేము హర్షణీయం. అలాగే రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ డిపార్ట్మెంట్ కీలకంగా వ్యవహరించి ఎస్సీలని కాంగ్రెస్ కల్లి మొగ్గు చూపే విధంగా పాటుపడి పైనుంచి వచ్చిన బాధ్యతలు మోషే తప్పక నిర్వహిస్తాడని, అలానే మోషేకి ఈ పదవికి రావటానికి కారకులైన జిల్లా అధ్యక్షుడైన ఈదా సుధాకర్ రెడ్డి గారికి, అలాగే డాక్టర్ సిరివెళ్ల ప్రసాద్ గారికి, ఏఐసిసి జనరల్ సెక్రటరీ మరియు తమిళనాడు స్టేట్ ఇన్ఛార్జి గారైన సిరివెళ్ల ప్రసాద్ గారికి, అలానే ఏఐసిసిలో ఎస్సీ డిపార్ట్మెంట్కి పెద్ద దిక్కైన కొప్పులు రాజు గారికి ఈరోజు prakasham జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మోషే బాధ్యతలు తూచా తప్పక పాటిస్తాడని, అతని మీద ఉంచిన బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తాడని మేమందరం కూడా నమ్ముతున్నాం.